ఈ బ్రదర్ ఏమో ఇల్లు షిఫ్ట్ అవుతున్నారటండి. ఇల్లు మారినప్పుడు వ్యాన్లో లగేజ్ వేసుకుని వెళ్తాం కదండి. అలా వెళ్ళినప్పుడు కొత్తగా కొన్న ఈ డబుల్ డోర్ Fridgeకి ఇంకా ఈ వాషింగ్ మిషన్కి గీతలు పడకుండా అయితే Lamination చేయమన్నారండి. ఈ బ్రదర్ ఆలోచన అయితే నాకు బాగా నచ్చిందండి. ఎందుకంటే ముఖ్యంగా 24 గంటలు వంటగదిలో జిడ్డు మరకలతో పోరాడి పోరాడి పాపం ఫ్రిడ్జ్ మరకల ముందు ఓడిపోయి చూడడానికి కొంచెం పాతదానిలా కనిపిస్తుందండి. పోనీ కొన్ని సంవత్సరాలు వాడేసి అమ్మేద్దామంటే మనం చెప్పిన రేటుకి అప్పుడు వెళ్ళదు, ఎవరో తీసుకోరు మనం చెప్పిన రేటుకి. అందువలన ఇలా Lamination చేస్తే షిఫ్టింగ్కి బాగుంటుంది, తర్వాత రీసేల్కి కూడా బాగుంటుంది. అందుకే ఈ ఆలోచన అయితే నాకు బాగా నచ్చిందండి. యాక్చువల్లీ ఈ డైలాగ్ కూడా నావి కాదులేండి, కస్టమర్ నాతో చెప్పిన మాటలు నేను మీతో చెప్తున్నాను అంతే, కాపీ కొట్టాను కొద్దిగా. అదండి మ్యాటరు. ఓపిక మీద నా మీద దయించి నా వీడియోస్ అన్నీ అందరూ చూస్తున్నందుకు మీ అందరికీ నేను చాలా thanks చెప్తున్నానండి. మీ అభిమానం ప్రేమ చూస్తే నాకు ఒక్కొక్కసారి ఎగిరెగిరి మొగ్గలేయాలనిపిస్తుంటుందండి. కాకపోతే మొగ్గలు గట్రా వేసామంటే చెయ్యి కాలు ఇరిగితే ఎవడు పడతాడని కొంచెం ఆపుకొని కూర్చుంటున్నానండి. Thank you అండి, thank you so much అందరికీ.